హాయ్ హలో ఫ్రెండ్స్, ప్రతి ఆదివారం కోడిని, మేకని, చేపని బలిచ్చే బదులు కోడి పెట్టిన గుడ్డుని తెచ్చుకొని ఇలా చేసుకోవడం బెటర్. అందుకే మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ egg biryani. మా అమ్మ ఎలా చేసిందో చూడండి. పొయ్యి మీద కడాయి పెట్టి 3 పావుల నూనె పోసి ఒక 15 గుడ్లు ఉడకబెట్టిన గుడ్లని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి పసుపేసి. అలా మంచిగా వేగాక తీసి పక్కన పెట్టుకొని ఇంకొక పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టేసుకొని ఎగ్స్ వేయించినాక మిగిలిన ఆయిల్ ఇంకొక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక బగారా స్పైసెస్ మొత్తం వేసి మంచిగా వేయించుకొని చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఉప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. అవి వేగాక అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అప్పటిదప్పుడు దంచేసుకుంటే సూపర్గా ఉంటుంది. మంచిగా వేగాక కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. 4-5 టమాటాలని మంచిగా మిక్స్ చేసుకొని ఆ గ్రేవీని దీంట్లో వేయాలి. మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో ఉన్నప్పుడే జరగాలి, అడుగంటితే టేస్ట్ బాగుండదు అనమాట. అలా ఫ్రై అయ్యాక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసి కలుపుకోవాలి. మనం రైస్ 3 కప్స్ తీసుకుంటే 6 కప్స్ వాటర్ పోయాలన్నమాట. సో మా మమ్మీ అలాగనే పోసింది 6 కప్స్ వాటర్. అలా పోసుకున్నాక కొంచెం అంత నెయ్యి వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా కలుపుకొని మూత పెట్టేసేయాలి, ఎందుకంటే తొందరగా మసలడానికి. అలా మసలాక రైస్ వేసేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దాంట్లో వేసేయాలి. వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్స్కి దించేయాలి. అంతే అండి, రెడీ. 10 మినిట్స్లో egg biryani చేసుకోవచ్చు. మా అమ్మ ఎలా చేసిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my YouTube channel.